యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్ర ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా రెండు ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళిందా, వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సెంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు పదమూడో తారీఖు నవంబర్ ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కా అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ ఆరు వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ ఏడో తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు ఇది గుర్తుపెట్టుకోండి. పదకొండవ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం పదమూడో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిలో వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. ఇక సింహరాశి వారికి గురువు యొక్క వక్రగతి ద్వారా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ సింహరాశి వారికి వ్యయ స్థానంలో గురువు యొక్క సంచారం పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ అంటే వ్యయ స్థానంలో వక్రించి ఉన్నారు. అంచేత కొద్దిపాటి ఓ టెన్ పర్సెంట్ పదకొండవ స్థాన ఫలితాన్ని కూడా కలిపి ఇక్కడ మీకు వ్యయ స్థానంలో ఉన్న కారణంగా ఆయన మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలరు. కానీ ఖర్చు అయ్యేటటువంటి ధనం యొక్క మా ఫలితం మాత్రం మీకు మంచి పని కోసం దీన్ని ఖర్చు పెట్టగలుగుతారు. ఈ విధమైనటువంటి పరిస్థితిలో ఉంటుంది ఇక్కడ. ఇంకా ఈ ఆరో తారీఖు నుంచి అయిపోయిన తర్వాత డిసెంబర్లో ఆయన అతిచారం వీడి తను ఉండవలసినటువంటి మిథునంలోకి, అంటే ఇక్కడ సింహరాశి వారికి ఏమవుతున్నది, మిథునం అంటే పదకొండో స్థానం అవుతుంది, లాభస్థానం అవుతుంది. ఆ లాభస్థానంలో ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు, సంవత్సరం కూడా మారుతుంది అక్కడ మీరు గమనించుకోవాలి. ఇక్కడ ఇరవై ఆరో సంవత్సరం వరకు అక్కడ ఉంటున్నారు. ఈ కాలం అంతా ఏకాదశ స్థానం కాబట్టి వక్రించి ఉన్నప్పటికీ కూడా అక్కడ మీకు స్థాన ఫలితం దాని వెనక దాని ఏదో కొద్దిపాటి ఉన్నప్పటికీ కూడా ఫలితం ఇక్కడ మీకు దశమ స్థాన ఫలితం కొద్దిపాటి ఉన్నప్పటికీ ఓ టెన్ పర్సెంట్, మిగతాదంతా ఏకాదశ స్థాన ఫలితాన్ని తప్పకుండా మీకు ఇస్తారు. అంటే చాలా ఏకాదశ స్థానం అంటే మీకు తెలుసు కానీ ధనానికి లోటు ఉండదు, అలాగే ధనార్జన కానీ ఎక్కువగా ఉంటుంది, అలాగే నైపుణ్యం ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇటువంటి ఫలితాలన్నీ గురువు మీకు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఈ విధాన ఫలితాలన్నీ మీకు ఇవ్వబోతూ ఉన్నారు. ఎవరికంటే ఇది సింహరాశి వారికి. ఇది గమనించుకోండి. దాన్ని బట్టి తగిన విధంగా మీరు స్పందించుకోండి. మీరు మిగతా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కానీ మనకి రెండు గురువు యొక్క ప్రభావం రెండు చోట్ల మనకి చెడుగా ఉందనుకోండి, మరింత ఆర్థిక విషయాల్లో కానీ మాట విషయాల్లో కానీ కొంచెం పొదుపుగా ఉండాలి. రెండు చోట్ల అనుకూలంగా ఉందనుకోండి, కాస్త లగ్జరీగా మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఇబ్బందులు అయితే అంతగా ఉండవు. ఈ విషయాన్ని గమనించుకోండి. మీరు కొన్ని చోట్ల బాగా లేవు అనుకున్నప్పుడు మాత్రం ఈ గురువుకి సంబంధించి కొద్దిగా నవగ్రహ స్తోత్రాలతో పాటు ఈ గురువు యొక్క మంత్రం మాత్రం ఒక పదహారు సార్లు చేసుకోండి రోజు. పెద్ద టైం ఏమీ తీసుకోవద్దు. అది విధంగా చేసుకుంటే ఆ దోషాలు ఏమైనా ఉంటే కూడా పోతాయి. శుభం.